Bhagyanagaram చిగురుటాకులా వణుకుతోంది. ఈ వారంలో హైదరాబాద్లో కురిసిన భారీ వర్షాలు నగరవాసుల్ని భయపెట్టేశాయి. నిన్న కూడా నగరంలో భారీ వర్షం కురిసింది. నాన్ స్టాప్ గా కురిసిన వర్షానికి నగరం నరకంలా మారింది. నగరంలో ఎటు చూసినా నీళ్లే. కుండపోత వర్షంతో నగరమంతా నీటిమయమైంది. దారి కనిపించలేనంతగా కురిసిన వానతో రోడ్లన్నీ జలమయమయ్యాయి. నిన్న అర్ధరాత్రి వరకు పలు ప్రాంతాల్లో ట్రాఫిక్ జామ్ అయింది. జూబ్లీ హిల్స్, బంజారా హిల్స్ లో పంజాగుట్ట, అమీర్పేట, ఎస్ఆర్ నగర్, షేక్పేట్, మణికొండ ఇలా అన్ని ప్రాంతాల్లో కుండపోత వర్షం కురిసింది. పలు ప్రాంతాల్లో గాలి దుమారం బీభత్సం సృష్టించింది. ప్రధాన రహదారులపై వర్షపు నీరు నిలవడంతో ఎక్కడికక్కడ ట్రాఫిక్ జామ్ అయింది. దీంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. భారీ వర్షాల నేపథ్యంలో మాన్సూన్ ఎమర్జెన్సీ బృందాలు రంగంలోకి దిగాయి. శేర్లింగంపల్లిలో అత్యధికంగా 13.7 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. ఇక మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి రాముడు అందిస్తారు. రాముడు,
హైదరాబాద్ నగరంలో నిన్న కురిసినటువంటి వర్షం కారణంగా జనజీవనం అస్తవ్యస్తమైందని చెప్పాలి. అనేక ప్రాంతాల్లో రోడ్లపైన వరద నీరు నిలిచిపోవడం కారణంగా ట్రాఫిక్ ఇబ్బందులు అయితే కొనసాగాయి. కొన్ని ప్రాంతాల్లో ఇళ్లల్లోకి నీరు రావడంతో తీవ్రంగా ఇబ్బందులు పడ్డారు నగరవాసులు. నిన్న వచ్చినటువంటి వర్షం కారణంగా అనేక ప్రాంతాల్లో రోడ్లపైన బురద పేరుకుపోయింది. మనం ఇప్పుడు అమీర్పేట మైత్రివనం జంక్షన్ లో ఉన్నాం. ఈ ఇక్కడ నుంచి పైనుంచి ఇటు కార్మిక నగర్, అదేవిధంగా రహమత్ నగర్, జవహర్ నగర్, యూసుఫ్ గూడ, అదేవిధంగా మధురా నగర్ ఈ ప్రాంతాల నుంచి వచ్చేటువంటి వరద నీరు అంతా కూడా ఇదే రూట్ లో వస్తుంది. దాంతో ఒక్కసారిగా వచ్చినటువంటి వరద కారణంగా సీవేజ్ వాటర్ అంతా కూడా బయటికి వచ్చినటువంటి పరిస్థితిని చూడొచ్చు. రోడ్లంతా మొత్తం మట్టి నిలిచిపోవడంతో వాటన్నిటిని ఇక్కడ ఉండేటువంటి స్థానికులు కానీ జిహెచ్ఎంసీకి సంబంధించినటువంటి సిబ్బంది కానీ ఒక సైడ్ చేసి వెళ్ళిపోవడం జరిగింది. మరొకసారి వర్షం వస్తే మాత్రం మరింత ఇబ్బందికర పరిస్థితులు ఉండేటువంటి అవకాశం ఉంది. ప్రధానమైనటువంటి జంక్షన్లలో ఈ హైదరాబాద్ నగరంలోని అమీర్పేట్ జంక్షన్ కూడా ప్రధానమైనటువంటిది. దాంతో తీవ్రంగా ఇబ్బందులు పడతారు. మనం చూడొచ్చు, పబ్లిక్ కూడా రోడ్లపై ఆ మట్టిలోనే బురదలోనే అదే విధంగా నడిచొస్తున్నటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం. ప్రధానంగా గ్రేటర్ పరిధిలో ఉండేటువంటి వాటర్ లాగింగ్ పాయింట్లు దాదాపు 140 వరకు ఉంటాయి. అందులో అమీర్పేట్ జంక్షన్ లో ఉండేటువంటి వాటర్ లాగింగ్ పాయింట్ కూడా ముఖ్యమైనది. ఈ నాలా మనం చూస్తే పైనుంచి వచ్చేటువంటి యూసుఫ్గూడ లేక్ నుంచి వచ్చేటువంటి ఈ నాలా ఇటు బేగంపేట నుంచి ఆ బేగంపేటలో మూసికి వెళ్ళేటువంటి నాలాలో కలవాలి. కానీ ఇక్కడ ఉండేటువంటి ఈ సమస్య కారణంగా ముందు భాగంలో నాలా వెడల్పు చిన్నగా ఉండడం కారణంగా ఈ వాటర్ లాగింగ్ ఏర్పడుతుంది. భారీగా వస్తున్నటువంటి వరద కారణంగా ఈ రోడ్డు పైన మొత్తం నీరు నిలిచిపోవడంతో రాత్రి మనం చూసాం కార్లంతా కూడా నీటిలో తేలియాడుతూ ప్రయాణం చేసినటువంటి పరిస్థితిని చూడొచ్చు. ప్రతిసారి ఇక్కడ వాహనాలు నిలిచిపోతాయి నీటిలో. అదేవిధంగా పక్కన ఉండేటువంటి షాప్స్లలోకి అన్నింటిలో కూడా వరద నీరు రావడం కారణంగా వాళ్ళందరూ ఇబ్బందులు పడుతున్నారు.
పక్కన ఉండేటువంటి కాలనీలో ఉండేటువంటి ఇళ్లలోకి కూడా వరద నీరు, అదేవిధంగా ఈ బురద అంతా వచ్చి కూడా చేరడం కారణంగా తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఈ వర్షాలు ఇంకా 1-2 రోజుల పాటు కొనసాగేటువంటి అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసినటువంటి నేపథ్యంలో ఇటు జిహెచ్ఎంసీకి సంబంధించినటువంటి అధికారులు కానీ అదేవిధంగా హైడ్రాకు సంబంధించినటువంటి అధికారులు, ట్రాఫిక్ పోలీసులు అయితే పూర్తి స్థాయిలో అప్రమత్తంగా ఉన్నారు. తమ తమ ప్రాంతాల్లో ఉండేటువంటి మ్యాన్ హోల్స్ ను చెక్ చేసుకోవడం, అదేవిధంగా అక్కడ ఏమైనా సమస్యలు ఉంటే వాటిని పై అధికారులకు లేదా ఇతర డిపార్ట్మెంట్లకు కోఆర్డినేట్ చేసుకునే విధంగా వాళ్ళు ముందుకెళ్తున్నటువంటి పరిస్థితి ఉంది. హైదరాబాద్ నగరంలో భారీ వర్షాల నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం కూడా ఆ అధికారులను అలర్ట్ చేసింది. దాంతో కలెక్టర్ కూడా రెవెన్యూ శాఖ అధికారులకు పూర్తిగా సెలవులు రద్దు చేసింది. ఎవరైనా సెలవులో ఉన్నా కూడా వాళ్ళందరూ కూడా వచ్చి విధుల్లో చేరాలని ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఇక ఉదయం నుంచి రోడ్లపైన పేరుకుపోయినటువంటి మట్టిని, అదేవిధంగా చెత్తను వాటన్నింటినీ కూడా జిహెచ్ఎంసీకి సంబంధించినటువంటి విభాగాలన్నీ క్లియర్ చేస్తున్నాయి. దాదాపు నిన్న కురిసినటువంటి వర్షం కారణంగా కేవలం జిహెచ్ఎంసీ కంట్రోల్ రూమ్ కే దాదాపు 200కు పైగా ఫిర్యాదులు రావడం జరిగింది.
ఓకే.
వాటన్నిటిని క్లియర్ చేసేటువంటి పనులు చేస్తున్నారు. కొన్ని ప్రాంతాల్లో ఇంకొక 4-5 ప్రాంతాల్లో మాత్రమే సమస్యలు అదే విధంగా కంటిన్యూగా ఉన్నాయి. మిగతా సమస్యలన్నింటినీ కూడా అడ్రస్ చేసినట్టు జిహెచ్ఎంసీ కంట్రోల్ రూమ్ అధికారులు చెప్తున్నారు.